నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజలే నా స్టార్ కాంపెయినర్లు. లోకల్ హీరో కావాలో సినీ హీరో కావాలో విజ్ఞతతో ఆలోచించి ఓట్లు వేయాలి. కాకినాడ జిల్లా బస్సు యాత్రలో CM YS Jagan. Kakinada city, Kakinada rural Janasena, BJP, TDP కూటమి అభ్యర్థుల నామినేషన్ దాఖలు. భారీ ర్యాలీతో కూటమి నాయకులతో తరలివెళ్లి నామినేషన్ దాఖలు చేసిన వనమాడి కొండబాబు, పంతం నానాజీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన కాకినాడ తొలి మేయర్, జనసేన పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి పోలసపల్లి సరోజా చెరియన్ దంపతులు. రాజానగరం మండలం ఎస్టీ రాజాపురం వద్ద వైసీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన సీఎం జగన్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ వెంకటేశ్వర్ నగర్ శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం 60వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి కళ్యాణాల్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక వెంకటేశ్వర్ నగర్ కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఈ కళ్యాణాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కళ్యాణాల అనంతరం భక్తులకు భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శివాచార్య, వెంకటేశ్వర్ నగర్ కాలనీ ప్రెసిడెంట్, సెక్రటరీలు భక్తులకు తగిన సదుపాయాలు కల్పించారు.
నమః. ఓం శర్వణీయాయ నమః. ఓం శివాయ నమః. ఓం శరణ్యాయ నమః.
తీసుకొస్తాను, ఇప్పుడు తీసుకొస్తాను.
దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 60వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవంలో అత్యంత వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమానికి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ వారందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేశారు. ఈ అన్నప్రసాదాన్ని స్వామివారి కానీ భక్తులందరూ వచ్చి పొంది ఆనందించారు.
అయినటువంటి వెంకటేశ్వర నగర్ కాలనీలో వేంచేసినటువంటి శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు కళ్యాణ మహోత్సవాలు సందర్భంగా 1964లో ఇక్కడ ఈ గుడి శంకుస్థాపన పూజ జరిగింది. ఈ రోజుకి 60వ కళ్యాణ మహోత్సవాలు ఆనందంగా ప్రజలకి అందరికీ ఆనందంగా ఆహ్లాదంగా స్వామివారి అనుగ్రహంతో అన్ని సవ్యంగా జరిగాయి కళ్యాణాలు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా మన అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. దీని అందరికీ కాలనీ వాసులు, ఒక ముఖ్యమైన భక్తులు అందరూ కూడా వెనకాల సహకారంతో పుల్లేటికుర్రు సుబ్రహ్మణ్యం శాస్త్రి శర్మ గారు ఆధ్వర్యంలో వైభవపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రజల సహకారంతో ఆనందంగా ముందుకు జరగాలని ఆశిస్తూ.
కాలనీలో వేంచేసిన శివాలయం వెంకటేశ్వర స్వామి గుడిలో 60వ వార్షికోత్సవం కళ్యాణ సందర్భంగా ఈరోజు దివ్యంగా ఈ రెండు కళ్యాణాలు జరిపించారు మా పురోహితులు. ఆ సందర్భంగా మా కాలనీ తరఫున, ఇతర భక్తజనం తరఫున ఈ కాలనీలో వచ్చిన ప్రతి ఒక్కరికి అన్న ప్రసాద వితరణ ఏర్పాటు చేసాం. అందరూ స్వీకరించి మమ్మల్ని అందరినీ ఆనందించి ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం.